జై జగన్, జై జగన్ ఎక్కడికి వెళ్ళినా వినిపిస్తున్న నినాదం. సీఎం జగన్ తమ వద్దకు ఎప్పుడు వస్తారా అన్న ఆతృత. అన్నగా ప్రతి కుటుంబానికి అండగా నిలుస్తున్న జగన్కే తమ ఓటు అంటూ తెగేసి చెబుతున్న జనం. ఎండ వేడిమిని సైతం లెక్క చేయకుండా తమ అన్న జగన్ రాక కోసం ప్రతి చోటా ఎదురుచూస్తున్న తీరు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. మీకు అండగా మేమున్నామన్నా ఇక దిగులెందుకు అన్నట్లు ప్రజలు జేజేలు పలుకుతున్నారు. వయోభేదం లేకుండా చిన్న పెద్ద జగన్ వెంట పరిగెడుతూ మేము సిద్ధమంటున్నారు. ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి మరో ఎత్తు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. నామినేషన్ల పర్వం షురూ అయింది. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావడంతో అన్ని పార్టీలు జోరు పెంచాయి. ఇక అభ్యర్థుల మార్పులు చేర్పులకు స్వస్తి పలికి అసమ్మతిని చల్లారుస్తూ ప్రచార హోరును పెంచుతున్నారు. వైసీపీ ఇప్పటికే అభ్యర్థుల విషయంలో ముందుండటం, ఎక్కడా అసమ్మతి కూడా లేకపోవడంతో పార్టీ శ్రేణులు దూసుకు వెళుతున్నాయి. ఇక పార్టీ అధినేత జగన్ బస్సు యాత్ర సాగుతున్న తీరు చూస్తుంటే ఔరా అనిపిస్తోంది. అభిమాన జనం బస్సు వెంట సముద్రంలా పరిగెడుతోంటే వైసీపీ విజయం ఖాయమైపోయిందంటున్నారు. అటు వైసీపీ అధినేత జగన్ పూర్తి విశ్వాసంతో ప్రజల మధ్యకు వెళుతున్నారు. పలానా చేస్తానంటూ వరాలు గుప్పిస్తూ ప్రజలను నమ్మించాల్సిన పని లేదు. 5 ఏళ్ల పాటు తాను చేసిన పనిని ప్రజలకు గుర్తు చేస్తే చాలు. 2019 ఎన్నికలలో వైసీపీ మేనిఫెస్టోను పార్టీ అధినేతగా 99% అమలు చేసిన ఘనత జగన్దే. అందుకే జగన్ ప్రజలను నమ్మించాల్సిన అవసరం లేదు. ఇచ్చిన మాటను నిలబెట్టుకుని సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు ఇండ్లకే చేరుకునేలా చేస్తున్న జగన్ను ప్రజలు తమ ఇంటి మనిషిలా భావిస్తున్నారు. అందుకే ఓట్ల ప్రచారంలో ప్రజలు ముందుకు వెళుతున్న జగన్కు జనం బ్రహ్మరథం పడుతున్నారు. మరోపక్క సూపర్ 6 హామీలంటూ లేనిపోని ఆశలు కల్పిస్తూ ప్రజల ముందుకు వెళుతున్న టీడీపీ అధినేత chandrababu పరిస్థితి మాత్రం వేరుగా ఉంది. తనకే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్న భ్రమలో ఉన్న chandrababu మాటలను ప్రజలు నమ్మడం లేదు. గతాన్ని గుర్తు చేసుకుంటూ అప్పట్లో ఇచ్చిన హామీలను ఎలా తుంగలో తొక్కారో గుర్తు చేసుకుంటున్నారు. మరోపక్క ఈమారు వైసీపీ మేనిఫెస్టో ప్రకటిస్తుందేమో అన్న భయం Chandrababuలోనూ టీడీపీ నేతల్లోనూ కనిపిస్తోంది. ఏదైనా నోటిఫికేషన్ జారీ కావడంతో ఎన్నికల ప్రచారం వేడి మరింత పెరిగింది. అటు వైసీపీ ఇటు టీడీపీ కూటమి పోటాపోటీగా ప్రజల ముందుకు వెళుతున్నారు. ముంచుకొస్తున్న ఎన్నికల సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు.
Please subscribe Dot News.